మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
Nuvvulu laddus you can eat, black nuvvulu and white nuvvulu.
ఇంకా మంచిది. వేడి చేస్తుందంటారు కదా!
Just a little, just a little, like you know like five grams a day.
అదే. హ్మ్.
Just keep adding it. నేను what I do, flax seed and nuvvulu powder చేసుకొని I put it on my dining table whenever eat.
Half and half.
No no separate separate.
ఆ! Okay.
నువ్వుల పౌడర్ ఒక బాటిల్లో అండ్ Flax seed ఒక బాటిల్లో.
Flax seed.
Because నో, లైట్గా రోస్ట్ చేసి, మళ్ళీ ఎక్కువ రోస్ట్ చేస్తే కూడా దాంట్లో మంచి గుణాలన్నీ.
roast చేసి పౌడర్ చేస్తారా? పోతాయి. ఆ!
So just lightly roast and then grind చేసి పెట్టేసుకుంటాను. నార్మల్గా ఫుడ్లో ఇప్పుడు దాల్ తిన్నా కూడా ఒక స్పూన్ వేసేసుకొని సపరేట్గా దాని గురించి ఎక్కడ ఈ ఫ్లాక్స్ సీడ్ని ఎక్కడ నేను యాడ్ చేయాలి నా లైఫ్లో, నా డైట్లో అనకుండా, just make few things like that.
కలుపుకుంది. <laughs>
తినేటప్పుడే ఒక్కొక్క స్పూన్ వేసేసుకొని కలిపేసుకొని ఒక ముద్ద తినేయండి.
హ్మ్.
అంతట్లో కలుపుకో అంటే టేస్ట్ మారుతుంది అనుకుంటే కనుక ఫస్ట్ ముద్దలో ఒక స్పూన్ ఇది, ఒక స్పూన్ అది వేసి ఒక కొంచెం నెయ్యితోని తినేస్తే you have that calcium, fiber and good fat in your diet.
అది.
So that doesn't need so much. ఇన్ని నువ్వులు you can buy, it last you for a week.
అంతే కదా!
అది ఫ్రిడ్జ్ లో పెట్టేసుకోండి.
నువ్వులు, కొబ్బరి నూనె అగ్రీడ్. కాకుండా ఇంకా?
<laughs> Many things. So let's start from how I start my day.
ఆ! అదే.
So you have a clear picture.
హ్మ్.
So first of all, I don't drink water in the night before sleeping.
కొంచెం తెలుగులో.
Okay, first of all పడుకునే ముందర నేను ఎక్కువ నీళ్లు తాగను. ఫ్రమ్ అంటే ఫైవ్, సాయంత్రం ఫైవ్ సిక్స్ తర్వాత you stop drinking water.
తాగకూడదా?
అంటే నైట్ నిద్ర డిస్టర్బ్ అవుతుంది.
వాష్‌రూమ్‌కి వెళ్ళాల్సొస్తుంది కాబట్టి.
ఆ నిద్ర డిస్టర్బ్ అవుతుంది. అండ్ ఆ డిస్టర్బ్ స్లీప్ ఉంటే గనక బాడీ రికవరీ ఎలాగైతే అవ్వాలో అది అవ్వదు.
హుహు.
చాలా మన బాడీలో రికవరీ అంతా నైట్ అవుతుంది. Whether it's hormonal or you know memory, cognitive skills అనేసి, అంటే మన ఏ మెమరీని బాడీ ఉంచుకోవాలి, ఏ మెమరీని బాడీ డిస్కార్డ్ చేయాలి అనేది ఆ టైంలో బాడీ డిసైడ్స్.
హ్మ్.
అది కాకపోతే, హీలింగ్ అవ్వకపోతే, హీలింగ్ అవ్వని baggage will carry forward to the next day.
హుహు.
అది ఒక లోడ్ లాగా అయ్యి body, mind is all dull.
అలాగే మనకి బ్రెయిన్ ఫాగ్ వస్తుంది.
Brain fog, సరిగ్గా ఆలోచించలేము. ఆ, కొంచెం ఎవరైనా ఏమైనా అన్నా ఏడుపు ఏడుపు రావడం, సెన్సిటివ్ అయిపోవడం. ఆ స్ట్రాంగ్ మెంటల్ పవర్ అనేది comes with good night sleep.
హ్మ్.
And ఇప్పుడు sleep has become like a luxury. You know if you see ఇది actually one of my friends has spoken to me and she's been doing a lot of research and she's been meeting a lot of doctors for some other project of hers.
హ్మ్. హ్మ్.
Across the country, many of them are either having some sleep aid, అంటే స్లీపింగ్ పిల్ ఫామ్లో అన్న మెలటోనిన్ అని ఇట్లా స్ట్రిప్స్ దొరుకుతున్నాయి.
అవును.
అవి విపరీతంగా అమ్ముడుపోతున్నాయి.
ఎందుకంటే దాంతో కాస్త స్లీప్ హార్మోన్ ఇండ్యూ ఇండ్యూసింగ్ hormone.
ఇండ్యూస్ అవుతుంది Because on their own, అంటే బాడీ తనంతల అది sleep, it's not able to sleep
ఎందుకంటారు ఈ ఇన్‌ఫ్లుయెన్సెస్ వల్ల?
because of bad lifestyle.
తినే పడుకునే ముందే తినేస్తే, లేట్ నైట్ తినడం, లేట్ నైట్ ఈ స్క్రీన్ చూసి పడుకోవడం, it is disturbing the circadian rhythm అని ఉంటుంది.
బో
ఎవ్రీ యానిమల్, కొన్ని నైట్ యానిమల్స్ ఉంటాయి, మార్నింగ్ యానిమల్స్. ఆ సన్ రైజ్ సన్సెట్ తోని మన బాడీ సైకిల్ కోఆర్డినేట్ అయి ఉంటుంది.
ఉమ్,
అందుకే మేము పుట్ మనం పుట్టాం కూడా. Like even women period cycle is in sync with the moon cycle.
Um,
And మన sleeping cycle, digestion, again sleeping, digestion, sleeping, all that also sync with the sun.
Hmm.
ఆ sun disturbance is there, like because we're living creatures, we're supposed to be solar powered.
అవును.
ఆ సోలార్ ఎనర్జీతోని మన బాడీ ఫంక్షన్ అయితేనే దాని health, wellness, fitness, mental health, strength అంతా బ్యాలెన్స్డ్గా ఉంటుంది.
సో సూ- సూర్యుడు అస్తమించిన తర్వాత మనం మనం కూడా కొంచెం వైండ్ డౌన్ అవ్వాలి.
That's what you rise with sun, you sleep along with the sunset.
Hmm.
అది that's the fundamental way body is designed. అట్లా ఇవాల్వ్ అయింది బాడీ, మనం చెప్పింది కాదు.
ఉమ్,
బాడీ ఇవాల్వ్ అయిందే సన్ సైకిల్స్ తోని, మూన్ సైకిల్స్ తోని.
ఉమ్.
దాన్ని మనం బ్రేక్ చేసేసి లాస్ట్ టెన్ థర్టీ లెవెన్ వరకు ఏదో స్నాకింగ్ చేసుకుంటా, తినుకుంటా, నములుకుంటా, చిప్స్ ప్యాకెట్ ఓపెన్ చేసి, you know I I iPad చూసుకుంటా, నెట్ఫ్లిక్స్ చూసుకుంటా, you know like you know ఫ్రెండ్స్తో మాట్లాడుకుంటా, ఎప్పుడో లెవెన్ థర్టీ ట్వెల్వ్కి పడుకుంటే everything is disturbed. So recovery is not happening. And తిని పడుకున్న తర్వాత basically at least minimum two hours you have to have before you sleep.
అదే.
తినిన తర్వాత టూ అవర్స్ తర్వాతే పడుకుంటే ఆ డీప్ స్లీప్ అనేది వస్తుంది. లేకపోతే బాడీ ఎనర్జీ అంతా డైజెషన్కి టర్న్ అయిపోయి డైజెషన్ పైన పనిచేస్తూ ఉంటుంది.
So
So when you want to sleep, this is active, it is working, so you can't sleep. So ఈ డైజెషన్ అంతా ఫినిష్ చేసేసుకున్నాక లైట్గా ఉన్నప్పుడు పడుకుంటే కనుక ఆ డీప్ స్లీప్ ఒక ఫోర్ అవర్స్ పడుకున్నా దాని రెజ్యువనేషన్ ఏదైతే మనకి అనిపిస్తుందో నెక్స్ట్ మార్నింగ్, it's unbelievable.
అదే అదే అదే.
ఒక కొత్త లైఫ్ తోని లెగిసినట్టు అనిపిస్తుంది. లేవాలా ఇప్పుడు అలారం, మళ్ళీ స్నూజ్ బటన్ నొక్కి, మళ్ళీ స్నూజ్ బటన్ నొక్కి, అటు తన్ని ఇటు తన్ని, you know that ఆ స్ట్రగుల్ అనేది ఉండదు.
చాలా కన్విన్సింగ్ గా చెప్పారు. ఇవి చాలా మంది డాక్టర్లు నా గతంలో చెప్పారు, కానీ ఇవాళ మీరు చెప్పిన పద్ధతి అర్థమైపోయింది, బాగా ఇంకా ఇంప్రింట్ అయిపోయింది.
<laughs>
సో అలా మీరు Night నిద్ర నీళ్లు తాగరు?
Okay, thank you. నీళ్ళు I what ever hydration ఏదైతే కావాలో ఫోర్ థర్టీ ఫైవ్ వరకు ఫినిష్ చేసేసుకొని, చాలా మంది వాటర్ పక్కకు పెట్టుకొని ప్రతి you know like కొన్ని ముద్దల తర్వాత వాటర్ తోని దాన్ని డౌన్ చేస్తూ ఉంటారు. నమలే ఓపిక లేకో మరి I don't know what it is. That is the worst thing you can do. So తినగానే తాగకూడదు.
ఓహో, తినేటప్పుడు తాగకూడదా?
ఒక at least half an hour తిని, అంటే దగ్గి అది చోక్ అవుతే మీరు you can డ్రింక్.
నీళ్లు తాగొచ్చు.
కానీ you try స్వప్న గారు, this have started doing for the last fifteen years now. It feels amazing. తిని తినగానే your digestion kick start అవుతుంది. So all the enzymes, digestion కావాల్సిన ఎంజైమ్స్ బాడీ ప్రొడ్యూస్ చేస్తూ ఉంటుంది. బైల్ జ్యూస్ అని, ఇంటెస్టైనల్ జ్యూస్ అని, అవన్నీ chemicals that are like trying to turn your food into energy.
ఆ ఎంజైమ్స్ స్టార్ట్ అయ్యి ఆ ద్రవ్యాలు ప్రొడ్యూస్ అవుతున్నప్పుడు దాంట్లో నీళ్లు పోస్తే డైల్యూట్ అయిపోతాయి అవి. డైల్యూట్ అయ్యి హాఫ్ అన్ అవర్లో డైజెస్ట్ అయ్యే ఫుడ్ టూ అవర్స్లో డైజెస్ట్ అయ్యి ఆ యాసిడ్ రీఫ్లక్స్ అనేది ఆ ఎంజైమ్స్ ఆ ద్రవ్యాలు వాటర్లో కలిసి యాసిడిక్ అయిపోయి వే- తేపులు రావడం.
అవును, ఆ ఫుడ్ తేపులతో పాటు ఫుడ్ కరివేపాకుని కూడా రావడం.
<laughs>
అందుకే
కరెక్ట్.
కరెక్ట్ చెప్పారా? కరెక్ట్.
వాసన రావడం because ఆ సో గ్యాస్ ఏదైనా పైకి రావాల్సిందే కదా.
అంతే అంతే.
If you leave it in your system, it's the perfect way to digest.
Um, ఉమ్.
Half an hour తర్వాత then you drink water, it makes sense.
అది.
అండ్ ఆల్సో ఆ తేపులు రావడం, అరగకపోవడం, digestion is so many problems come with that. So if you want to drink water, drink before eating, ఒక ten minutes before, then start eating.
um. Right.
In fact Nagarjuna గారి ఫాదర్ నాగేశ్వరరావు గారు ఒకసారి చెప్పారు, నేను తక్కువ తినాలి అంటే హోల్ ఫిలిం లైఫ్ లో అమ్మ నేను I had to look you know slim, and అప్పుడు డైట్స్ జిమ్స్ అవి లేవు.
అవన్నీ లేవు కదా. అదే అదే.
సో he to say నేను ఒక పెద్ద గ్లాస్ మజ్జిగ తాగేసేవాడిని, ఒక టెన్ మినిట్స్ తర్వాత తింటే తక్కువ తినేవాడిని, and I would maintain my weight. I thought that such a beautiful advice that he gave me. So that also without understanding all this, he knew that whatever liquid you have to drink, ఆ న్యాచురల్ విజ్డమ్.
natural wisdom అది.
సో ఇట్లాంటి you know like it keeps coming back to me. వాళ్ళకి ఒకలాంటి విజ్డమ్ ఉండింది. And so that's one thing. So food తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ బ్రేక్ అయిన తర్వాతే వాటర్ తాగండి. మరీ ఇట్లా లోటల్ తాగకుండా జస్ట్ ఒక two fifty M L. Then later you know త్రీకి ఫోర్కి you can have two two glasses if you really thirsty, but don't mix up. That's one thing. And so first <laughs> I don't know where I started and where I ended.
అదే మీరు నీళ్లు తాగరు సాయంత్రం పూట. డిన్నర్ ఏమో ఆరు గంటలకు అయిపోతుందా?
No no seven thirty.
Seven థర్టీకి dinner అవుతుంది.
Seven seven thirty, and by the time I sleep be ten thirty.
So seven థర్టీకి ఏం తింటారు మామూలుగా?
Lightest meal is dinner అండి, because again ఎక్కువ కన్ఫ్యూజ్ చేయొద్దు బాడీని. Only I eat grilled fish, some vegetables and like seventy grams of rice. It's pre plated అంటే
సెవెంటీ గ్రామ్స్ అంటే ఒక ముద్ద కూడా రాదు కదా. ఇంత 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 వస్తుందా ఒక?
సెవెంటీ గ్రామ్స్ యా, చిన్న సాంబార్ బౌల్ ఉంటుంది కదా, కుక్డ్ రైస్. కొందరు ఎవరు అడిగారు, సెవెంటీ గ్రామ్స్ కుక్డ్ రైసా మేడం, అన్కుక్డ్ రైసా?
అదే అన్కుక్డ్.